ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో కుంభరాశి వారికి ఈ విధంగా ఉంది. కుంభానికి అధిపతి అయిన శని స్వచ్ఛాత్రాధిపతి. కుంభానికి అధిపతి ఎవరు? శనిదేవుడు. స్వచ్ఛాత్రుడు ఉన్నారు. ఏళ్ళనాడు శని కుంభరాశి వారికి కానీ యువతల మకర రాశికి కానీ పెద్దగా ఇబ్బంది పెట్టడు. అయినప్పటికీ కూడా కుంభరాశి వారు చాలామంది ఇబ్బందుల్లోనే ఉన్నారు. చాలా రకాలుగా చెప్తున్నారు ఫోన్ చేసి, అయ్యా మా కుంభరాశి పరిస్థితి ఎలా ఉందండి, మా శతభిష నక్షత్రం అండి, మాకేముందంటే మాకేం కలిసి రావటం లేదు అని చెప్తున్నారు. కానీ భయపడాల్సిన పని లేదు. మీకు అన్ని విధాలుగానే స్వచ్ఛాత్రలో ఉన్న కుంభానికి అధిపతి శనిదేవుడు చాలా ప్రీతిపాత్రుడు. కుంభానికి చాలా ప్రీతి, ఆయనకి అంత అంత ప్రీతి కాదు, అంత ప్రేమగా. అందుకే వాళ్ళు అంటారు కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి కీర్తి దశ దిశలా వ్యాపిస్తుందంట. వాళ్ళ కీర్తి అంత గొప్ప వాళ్ళు ఇందులో ఉన్నారు. అయితే ఇక్కడ గోచారం ఇప్పుడు ఏ విధంగా ఉంది, మన గోచారాన్ని మనం చెప్పుకోవాలి. గోచారం ఏ విధంగా ఉందంటే శనిదేవుడు సుక్షేత్రంలో ఉన్నాడు, ధనవంతు రాహు ఉన్నాడు. చాలా చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ధనమందు రాహు, రాహు ఎక్కడున్నాడు? నాలుగో ఇంట్లో గురుడు ఉన్నాడు. ధనమందు రాహు అన్నాడు. గురుడు వల్ల ఉపయోగమే. ఐదో స్థానంలో శుక్రుడు ఉన్నాడు. అయినప్పటికీ కూడా శుక్రుడు రవితో కలిసి ఉన్నాడు. ఆరో ఇంట్లో బుద్ధుడు ఉన్నాడు. వ్యాపారస్తులు కొంత ఇబ్బంది పెడుతున్నాడు. ఆరో ఇంట్లో బుధుడు ఉన్నాడు. ఆరోగ్య సమస్యలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి. శనిదేవుడు వల్ల నాకు సమస్యలు వచ్చాయి అని తప్పు అనుకోవడం. ఎందుకంటే శనిదేవుడు రోగాన్ని ఇవ్వడు, ఇస్తే యోగాన్ని ఇస్తాడు, భోగాన్ని ఇస్తాడు తప్ప రోగాన్ని మాత్రం ఇవ్వడు. ఇది వాస్తవం. కాబట్టి శనిదేవుడు మీకు ఉపకారం చేస్తున్నాడు, అపకారం లేదు. అవివాహితులు కూడా ఏనాడు శని ప్రభావంలో వివాహాలు అయ్యే ఉన్నాయి, ప్రేమలు ఫలిస్తుంటాయి, నిరుద్యోగ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, వ్యాపారస్తులు మంచి లాభదాయకంగానే ఉంటారు. అదే ఇందులో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది గెలుపొందారు. మన రాజకీయ నాయకులు రాజకీయ లబ్ధి అన్నాం, రాజకీయ లబ్ధి జరిగింది, మంచి ఫలితాలు ఆశించారు, మంత్రివర్గంలో కూడా ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కుంభరాశికి అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంది. అయినప్పటికీ కూడా స్థిరవారం పూట శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకోండి, మంచి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.